Hello friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము మార్చిలో araku వెళ్ళాము. arakuలో మీకు మేము స్టే చేసిన హోటల్ చూపిస్తాను. మేము స్టే చేసిన రిసార్ట్ వచ్చేసి హాలిడే రిసార్ట్. చూడండి, ఇక్కడ బయట వ్యూ అంతా ఇలా ఉంటుంది. అలాగే హోటల్ వ్యూ ఎలా ఉంది, రూమ్ టూర్ ఎలా ఉన్నది అన్నీ వీడియోలో నేను షేర్ చేశాను. ఎవరికైనా యూజ్ అవుతుంది araku వెళ్ళినప్పుడు అనేది దానికోసం నేను వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సరౌండింగ్స్ ఎలా ఉన్నాయి, రూమ్స్ ఎలా ఉంది అనేది. అలాగే మీలో ఎవరైనా araku videos, Vizag trip videos చూడకుంటే ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, వీడియోస్ చూడండి. araku videos చాలా బాగున్నాయి. arakuలో హోటల్ రూమ్ ప్రైజెస్ సీజన్లో ఒకలా ఉంటాయి, అన్ సీజన్లో ఒకలా ఉంటాయి ఫ్రెండ్స్. సీజన్లో అయితే కొంచెం ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే చలికాలంలో డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు అయితే ప్రైజెస్ అయితే ఎక్కువ ఉంటాయి అని చెప్పారు అక్కడ వాళ్ళు.